రేగొండ మండలంలోని పర్యాటక కేంద్రం పాండవుల గుట్టను జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మతో కలిసి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు పరిశీలించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ పాండవుల గుట్ట అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తామని ప్రకటించారు. పావురాల గుట్టను పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దుతామన్నారు. ఈ నెల 20న పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు, దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖలు పాండవుల గుట్టకు రానున్నారని చెప్పారు. వేల సంవత్సరాల చరిత్ర కలిగిన పాండవుల గుట్టలను పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేసి తీరుతానని ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు తెలిపారు.
గత 1500 సంవత్సరాల క్రితం పాండవులు, కౌరవులు నివసించినటువంటి నేల. ఈ నేలలో భారతదేశంలోనే ఒక మంచి టూరిజం ప్లేస్గా ప్రఖ్యాతి కాంచినటువంటి స్థలం ఇది. 20వ తారీఖు రోజున తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు, టూరిజం శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు గారు, అదేవిధంగా దేవాదాయ శాఖ మంత్రులు కొండ సురేఖ గారు, టూరిజం చైర్మన్ రమేష్ రెడ్డి గారు, వాళ్ళ అధికారులతో ఇక్కడ పర్యవేక్షించి అవసరం ఉన్నటువంటి నిధులు వీలైనంత వరకు చేసే ప్రయత్నంలో భాగంగా ఆ ప్రోగ్రాంను పెట్టించడం జరిగింది.
సో ఎట్లా అభివృద్ధి చేయాలి ఒకసారి చూసి then మనం అది డెవలప్మెంటల్ ప్లాన్స్ తయారు చేస్తాం. దానికోసం నేను, గౌరవనీయ ఎమ్మెల్యే గారు అండ్ మనం మిగతా అధికారులు మనం ఇక్కడ వచ్చాం. సో మనం అన్ని అది ఇది చూసిన తర్వాత మనం ఒకసారి ప్లాన్ తయారు చేస్తాం. అండ్ ట్యూస్డే మినిస్టర్ సార్ విజిట్స్కి మనం ప్లాన్స్ చూపిస్తాం. అండ్ అది డెవలప్మెంట్కి మనం ముందుకు వెళ్తాం.